ధర్మ నిర్ణయం తొమ్మిదవ పాఠం ఆరవ తరగతి. వినడం, ఆలోచించి మాట్లాడడం. భాషాంశాలు. కింద గీత గీసిన పదాలకు అర్థాలు రాయండి, వాటితో సొంత వాక్యాలు రాయండి. గడియ మాత్రంలోనే సత్య వంట పని ముగించింది. గడియ అంటే ఇరవై నాలుగు నిమిషాలు. ఈరోజు ఇరవై నాలుగు నిమిషాల్లో ఇరవై కిలోమీటర్లు వెళ్ళాను. పరమతాన్ని గౌరవించడం ధర్మం. పర అంటే ఇతర, ఇతర విషయాలు పట్టించుకోకుండా చదువుకోవాలి. పూర్వం అశ్వాన్ని వాహనంగా ఉపయోగించేవారు. అశ్వం అంటే గుర్రం. ఎంత దూరం పరిగెత్తినా గుర్రం అలసిపోదు. సువర్ణ భూషణాలంటే అందరికీ ప్రీతి. సువర్ణ అంటే అర్థం బంగారం. బంగారం ధర నానాటికి పెరిగిపోతుంది. కింది పదాలకు సమానార్థక పదాలు వెతికి రాయండి, అంటే పర్యాయ పదాలు. గుర్రం, అశ్వం, హయం. సూర్యుడు, ఆదిత్యుని, రవి. అద్రి, కొండ, పర్వతం. ఇవి పర్యాయ పదాలు, సమానార్థక పదాలు. కింది ప్రకృతులను వికృతులతో జతపరచండి. రథం, అరథం, కుమారుడు, కొమరుడు, ఆజ్ఞ, ఆన. కింది ఖాళీలను వ్యతిరేక పదాలతో పూరించండి. ఉదయిస్తాడు, వ్యతిరేక పదం అస్తమిస్తాడు. అన్యాయం, న్యాయం, సుఖం, దుఃఖం, సామాన్య, అసామాన్యం. వ్యాకరణాంశాలు. కింది పదాలను గమనించండి. నాలుగు ముఖాలు నాలుగు, మూడు కన్నుల్లో మూడు, పంచపాండవులు పంచ, ముల్లోకాల్లో మూడు, ఏడు ద్వారాలు ఏడు. ఈ విధంగా సంఖ్య పూర్వపదంగా ఉంటే వాటిని ద్విగు సమాసాలు అంటారు. కింది వాక్యాలు ద్విగు సమాస పదాలను గుర్తించి రాయండి. చతుర్వేదాలు, నవధాన్యాలు, సప్తస్వరాలు. ముందటి పాఠాలలో అత్వసంధి పదాలను తెలుసుకున్నారు కదా. కింద ఇచ్చిన అత్వసంధి పదాలను విడదీయండి. చిన్న ప్లస్ అప్పుడు, తిరగక ప్లస్ ఏమి, రామ ప్లస్ అయ్యా, జరగక ప్లస్ ఏమి, సీత ప్లస్ అమ్మ. ఇవి అత్వసంధి. నెక్స్ట్ కింది సంధి పదాలను కలిపి రాయండి. రవ్వంత, చింతాకు, వెంకప్ప అత్వసంధి. సంయుక్త వాక్యాలను రాద్దాం. సీత గీత అక్క చెల్లెళ్ళు. శారద సంగీతం నాట్యం నేర్చుకుంది. నగేష్ స్టేషన్కి వెళ్ళింది కానీ రైలు వెళ్ళిపోయింది. మాధవి పరిగెత్తింది కానీ బస్సు అందలేదు. వర్షాలు వచ్చాయి కానీ చెరువులు నిండలేదు. మా ప్రయత్నం మీకు నచ్చినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, కామెంట్ చేయండి. Thank you.